అంబేద్కర్ Konaseema జిల్లా వాడపల్లి గోవింద నామస్మరణలతో మారుమోగిపోతోంది. కోనసీమ తిరుమలగా పేరొందిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలో 13వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ నెల 10 నుంచి ప్రారంభమైన బ్రహ్మోత్సవాలు ఈ నెల 18 వరకు 9 రోజుల పాటు జరగనున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. పండ్లు పుష్పాలతో ఆలయాన్ని అలంకరించారు. వివిధ రాష్ట్రాల నుంచి తరలివచ్చిన భక్తులు స్వామివారి తిరువీధుల్లో 7 ప్రదక్షిణలు నిర్వహించుకుని మొక్కులు తీర్చుకుంటున్నారు. అర్చకులు శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. తిరుమలలాగే ప్రతిరోజు వాడపల్లిలోనూ వాహన సేవలు నిర్వహిస్తున్నారు. బ్రహ్మోత్సవాలు కావడంతో భక్తులు భారీగా తరలివచ్చి శ్రీవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తున్నారు. చందన స్వరూపుడైన శ్రీవారు కోరిన కోరికలు తీరుస్తారని భక్తుల నమ్మకం. అంతేకాదు, బ్రహ్మోత్సవాలపై మరింత డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
Konaseema తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. రెండవ రోజు ఇప్పటికే పెద్ద ఎత్తున పలు రాష్ట్రాల నుంచి భక్తులు తెల్లవారగట్ల నుంచే కూడా తొలి హారతి తీసుకుని దర్శనాలు చేసుకున్నారు. దాదాపుగా 9 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు ఆలయ నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఒకసారి చూడొచ్చు, మొత్తం ఆలయ లోపల ప్రాంగణంలో మొత్తం కూడా ఫ్రూట్స్, మొత్తం అంతా కూడా ఫ్రూట్స్తో ప్రత్యేకమైనటువంటి ఫ్రూట్స్ అలాగే పువ్వులతో అలంకరించినటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. అంటే వాడపల్లి వెంకటేశ్వర స్వామి చందన స్వరూపుడిగా భక్తులకు దర్శనమిస్తాడు. 7 వారాలు 7 ప్రదక్షిణలకి పెట్టింది పేరుగా వాడపల్లి పుణ్యక్షేత్రం ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ చూడొచ్చు, మొత్తం ఆలయ ప్రాంగణంలో స్వామివారికి సంబంధించినటువంటి హారతిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఒక పక్క బస్సులు, ఆర్టీసీ బస్సుకు సంబంధించి రావులపాలెం, అమలాపురం, రాజమండ్రితో పాటు అనేక ప్రాంతాల నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి బస్సుల్ని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం స్వామివారిని దర్శించుకునేందుకు తెలుగు రాష్ట్రాల నుంచి, ఇటు కోనసీమ నుంచి కాకుండా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగాతో పాటు అటు బెంగళూరు, మహారాష్ట్ర, కర్ణాటక నుంచితో పాటు అనేక ప్రాంతాల నుంచి వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు. చందన స్వరూపుడిగా స్వామివారు దాదాపుగా 9 రోజుల పాటు బ్రహ్మోత్సవాలకు సంబంధించి వివిధ రూపాల్లో దర్శనమివ్వనున్నారు. పుష్పాలంకరణతో పాటు విద్యుత్ కాంతులతో విరాజిల్లుతున్నటువంటి వాడపల్లి పుణ్యక్షేత్రానికి సంబంధించి మొత్తం 9 రోజులు కూడా పుష్పాభిషేకంతో పాటు కుంకుమార్చనలు, ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాల్లో ఆలయ నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఆలయం అంతా కూడా వైవిధ్యమానంగా కూడా విరాజిల్లుతుంది. భక్తులతో కిటకిటలాడుతూ స్వామివారి బ్రహ్మోత్సవాలకు సంబంధించి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు వాడపల్లి కోనసీమలో పేరొందినటువంటి వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలో. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య TV9 Vadapalli క్షేత్రం నుంచి.
తిరుమల శ్రీవారిలాగే ఇక్కడ కూడా బ్రహ్మోత్సవాలు జరుపుతామంటున్నారు ఆలయ డిప్యూటీ కమిషనర్ సూర్యచక్రధర్రావు. బ్రహ్మోత్సవాలకు ముందే స్వామివారి ఆలయంలో భక్తుల సౌకర్యార్థం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడంతో 5 గంటలు పట్టే దర్శనాలు ఇప్పుడు కేవలం గంటలోనే పూర్తవుతున్నాయని చెప్తున్నారు.
ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న చందన స్వరూపుడు కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో 13వ వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమైనాయి. ఈ యొక్క 9 రోజులు కూడా స్వామివారు ఉదయం పూట పుణ్యావచనం, పంచగవ్యం, దాంతోపాటుగా మరి ఒకరోజు అభిషేకం, ఒకరోజు పుష్పాలంకరణ, ఒకరోజు సహస్ర ఘటాభిషేకం, ఇలాగా తిరుమలలో స్వామివారికి ఏ బ్రహ్మోత్సవాల్లో ఏ రోజున ఏ యొక్క కార్యక్రమం జరుగుతుందో అలాగే కూడా అదే రీతిలో ఇక్కడ కూడా మనం అన్ని రకాలుగా కూడా అక్కడ స్వామివారి జరిగే కైంకర్యాలని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. భక్తులందరూ కూడా విశేషంగా వస్తున్నారు.